నిన్న జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేడుకలో మా నాయకులు అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎంతో సీనియర్లు, పవన్ కళ్యాణ్ గారు మెచ్చిన నాయకులు కాబట్టి అంతమంది ఎమ్మెల్యేలు మినిస్టర్లతో పాటు సమానంగా విలువ ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు చాలా తక్కువ కాలంలో జనసేన పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించి కండవా కప్పిన తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అంతటి ప్రిఫరెన్స్ ఇస్తూ అంతటి వేదిక మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మైకు అప్పచెప్పిన టైంలో ఆయన చాలా ఉద్రేకంగా, చాలా భావోద్వేగంతో, బాధతో మాట్లాడిన మాటలు తీసుకొని మా ఒంగోలులో కొంతమంది నిన్నగాక మొన్న వైఎస్ఆర్ పార్టీని బాడీలోకి ఇంజెక్ట్ చేసుకొని ఆ వైఎస్ఆర్ రక్తాన్ని మొత్తాన్ని ఇంజెక్ట్ చేసుకొని మాట్లాడాడు నాకు ఇన్ఛార్జి. ఆయన ఒకటే అడుగుతున్నా, నువ్వు ఎప్పుడు ఈ పార్టీలోకి వచ్చావు, వైఎస్ఆర్ పార్టీలోకి? మేము పార్టీ దినో ఆవిర్భావ దినోత్సవం నుంచి ఉన్నోళ్ళం. మేము పార్టీ జెండా పట్టిన కాడి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వెనకాల ఉండి ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో ఆయన మొట్టమొదటిసారి ఆయన ఓటు వేసిన కాడి నుంచి మేమందరం ఇక్కడ ఉన్న నాయకులందరూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అనుచరులు. ఒకటే చెప్తున్నాం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తొంభై తొమ్మిది ఎలక్షన్ కాడి నుంచి కానీ, రెండు వేల నాలుగు ఎలక్షన్ కానీ, రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో ప్రజారాజ్యం పార్టీ వచ్చినా కానీ అందరూ వీడకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అనుచరులుగా ఉండి రెండు వేల పద్నాలుగులో ఆయన ఓడిపోయిన తర్వాత రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ఆయన వెనకాల ఆయన అంటుండి ఉండి మేమందరం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెనకాల జనసేన మన వైఎస్ఆర్ పార్టీలోకి మేము కూడా జాయిన్ అవటం జరిగింది. మేము ఒకటి అడుగుతున్నాం ఇన్ఛార్జి గారు, ఒంగోలు వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి గారు, మీరు ఆ రోజు రెండు వేల పన్నెండు ఎలక్షన్ టైంలో మీరు జన మన వైఎస్ఆర్ పార్టీలోకి ఏం అంత ప్రేమ ఉండి మీరు ఒంగోలులో వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆహ్వానం మీద ఒంగోలు వైఎస్ఆర్ పార్టీలో పార్టీలో జాయిన్ అయ్యి తర్వాత ఏమి ఎలక్షన్ చేశారు మీరు ఒంగోలు మండలంలో ఉండి? ఎంతమందిని ఓటర్లని మీరు ప్రభావపరిచి ఒంగోలు నియోజకవర్గంలో ఓటర్లు మీరు చేశారు? మీరు అంతటి నాయకులు అందరికీ తెలుసు ఒంగోలు నియోజకవర్గంలో. రెండు వేల పద్నాలుగులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నువ్వు ఓటేయమని చెప్పావా? రెండు వేల పంతొమ్మిదిలో నీ పక్కన తిరిగే మా వ్యక్తి ఉన్నాడు, మీ చిన్ననాటి స్నేహితుడు, మీకు చిన్న మీ ఫస్ట్ నుంచి మీ అంచుడిగా ఉన్న వ్యక్తి మా ఇప్పుడు మా జనసేన పార్టీలో ఉన్న సురేష్ గారు. వాళ్ళకి మీరేం చెప్పారని ఆయన కూడా చెప్తాడు కొంచెం. అయితే ఒకటి నేను ఒకటే అడుగుతున్నాను, ఈరోజు ఏ నాయకుడైనా సరే, దమ్ము ధైర్యం ఉన్న ఏ నాయకుడైనా సరే ఒక పార్టీ సభలో, తన పార్టీ సభలో నా తన ఆరాధ్య దైవమైన రాజశేఖర రెడ్డి గారి పేరు జనసేన పార్టీ స్టేజ్ మీద పేరెత్తారుతున్న పేరెత్తిన దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు ఎవరైనా అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లో ఇప్పుడు కూడా వెనకాల రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంటుంది ఆయన ఆయన ఇంట్లో గోడ మీద. ఏమండి ఇన్ఛార్జ్ గారు, వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ గారు, మీ ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉందో ఒకసారి చూపించండి అందరికీ. మీ మనస్తత్వం ఏందో అందరికీ తెలుసు. ఒంగోలు నియోజకవర్గంలో నిన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను జరిగేటప్పుడు వాసు ఓడిపోతున్నాడు మనకెందుకు అని చెప్పి మీరు ఎంత మాత్రం ప్రచారం చేశారో ఒంగోలు మండలంలో అందరికీ తెలుసు. మీ సొంత మీ అత్తగారు ఊర్లో మెజార్టీ వచ్చింది వాసు గారికైనా అని అంటున్నారు. అది నీ వల్ల కాదు, ఆడ రాఘవన్న ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన వల్ల. ఇంకొకటి, మీరు ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఇన్ని మాటలు మాట్లాడారు. ఏమండి, వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్సు, ఇంట్లో ఆడవాళ్ళని ఎందుకు తీసుకొస్తున్నావు, నీకేం సంబంధం, నీకేం సంబంధం, నువ్వు అసలు నువ్వేందో బొడ్డు కోసి పుట్టినట్టుగా వైఎస్ఆర్ పార్టీ రక్తం అంతా నిమ్మి మిడించుకొని నువ్వు మాట్లాడుతున్నావు, నీకేం సంబంధం? ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇన్ఛార్జిగా ఏదో ఎలగ పెడదామని నిన్నేదో టెంపరీ మ్యాన్ అంటే బాబు మోహన్ క్యారెక్టర్ ఏదో అంటుంటారు, అట్లాంటిది నీకు ఇచ్చారు ఆ పదవి, దాన్ని నిర్వర్తించుకొని నీ పని నువ్వు చేసుకొని వెళ్ళు. ఇంకొకటి, మాతో మీతో పాటు నిన్న టేబుల్ మీద కూర్చో ప్రెస్ మీట్లో మాట్లాడిన కొంతమంది నాయకులు మాతోనే అన్నారు ఈ మాట. ఏమన్నారంటే, ఎవడో సవరాలు అమ్ముకునేవాడు అంచర్లు మేము అన్నారు మమ్మల్ని. సవరాలు అమ్ముకునేవాళ్ళు కాదు, సారీ సారీ, చెక్క పక్క పిన్నీసులు చెక్క దుమ్మెలు కేట్ బాల్ అమ్మేవాడితో మాకు ఇచ్చారు ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి. మీరు దయించి మీ పక్కన ఉన్న వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయటంలా ఈరోజు వాళ్ళు పక్క నియోజకవర్గం జిల్లా అధ్యక్షుల దగ్గరికి వెళ్ళి బొకేలు ఇచ్చుకొని వాళ్ళు తిరిగేసి వస్తున్నారు. అదేవిధంగా ఇంకొక ఆయన మండల నాయకులు మాట్లాడారు, ఏమండి దేవి సీడ్స్లో మీరు ప్రతి నెల తెచ్చుకున్న డబ్బులు ఏమైనాయి? ఒకటి అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పండి. మా పురుణి ప్రభావతి గారు సొంత అల్లుడికి షిఫ్ట్ ఆపరేటర్ పోస్టు పెట్టుకుంటే మీరు చేసిన ఆ అవినీతి భాగవతానికి అక్కడ ఒంగోలు మండలంలో మన మీ మీ కబంధ హస్తాల్లో నలిగిపోతున్న ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ ప్రజలు ఏ విధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎంతమంది నలిగిపోయి నిన్న తొమ్మిది వేల మెజార్టీ రావాల్సిన ఆరు వేల మెజార్టీ రావాల్సిన కొత్తపట్నం మండలంలో మైనస్ వచ్చిందంటే మాకు కారకులు ఎవరు? మీరే కాదా, మీ నాయకత్వం కాదా? ప్రతి ఓళ్ళు వాసన దగ్గర మొత్తుకున్న వాళ్ళే ఈ వ్యక్తి వల్ల నాశనం అయిపోతుంది పార్టీ, ఈ వ్యక్తి వల్ల నాశనం అయిపోతుందని. మేము ఒకటే అడగదలుచుకున్నాం, మేము ఆ పార్టీ వద్దనుకొని వచ్చేసాం. వచ్చిన తర్వాత మా నాయకుడి మీద మా అధినాయకుల మీద ఏదైనా సరే అవాకులు చవాకులు పేలితే కొంతమంది నాయకులు అంటున్నారు అందరం కలిసి తిరిగాం బ్రదర్స్, దయచేసి ఏందో భాగవతాలు బయట పెడతానంటే అందరు భాగవతాలు బయటకు వస్తాయి. భాగవతాలు పెడతామంటే అందరు భాగవతాలు వస్తాయంటే ప్రతి ఓడికి మైనస్ ఉంటుంది. ఆ మైనస్ని బయట పెట్టుకుంటా పోతే ఏమైతే ఎక్కడ దాకా పోద్ది? మీరు కూడా తగ్గి మాట్లాడితే రేపు మళ్ళీ కౌంటర్ వస్తుంది. మేము కూడా చెప్తున్నాం, మా దగ్గర ప్రతి కౌంటర్ ఉంది. మీ అందరూ దయించి ఎక్కువ తక్కువ మాట్లాడకుండా ఏదైనా రాజకీయం చేయదలుచుకుంటే చెయ్యండి అంతవరకే. ఈ రోజుకి నిన్న మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం ఎమ్మెల్యే గారు గెలిచినప్పుడు వాళ్ళ ఇంటికి పోయి బొకే ఇచ్చొచ్చారు. ఇదే ఇన్ఛార్జి, మీ ఇన్ఛార్జి, ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి బొకే ఇచ్చొచ్చారు. అందరికీ తెలుసు ఈ విషయం. అతనికి ఇచ్చిన దాని మీద ఎంత బాధపడుతున్నారో మీ పార్టీ వాళ్ళే ఆలోచన చేసుకోవాలి. ఇది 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 ఇదే ఆఖరిగా మేము చెప్తున్నాము. ఇంతటితో వదిలేస్తే పద్ధతిగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్. అక్కడ అనింది జగన్మోహన్ రెడ్డి గారి మీదే అనింది. ఇంట్లో సుబ్బారెడ్డి గారు భిక్ష, ఆ భిక్ష, వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్. దయచేసి మాట్లాడొద్దు. మాట్లాడితే మాత్రం ఇంతకు మించి ఇంతకు మించి ఎక్కువ మా దగ్గర మీ జాబితా ఉంది, మేము మాట్లాడాల్సి వస్తుంది. ఖబర్దార్.